ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్న దట్టమైన నల్లమల్ల అడవి కేవలం చెట్లు జంతువులతో మాత్రమే నిండిన ప్రదేశం కాదు. లిటరల్లీ ఇది నక్సలైట్లకి ఒక స్వర్గం లాంటి ప్రాంతం ఇది. అయితే అది ఆగస్ట్ పదిహేను రెండు వేల ఐదు, టైం మధ్యాహ్నం ఒకటి ఐదు నిమిషాలు, mahabubnagar డిస్టిక్లోని narayanpet లో స్వాతంత్ర దినోత్సవం రోజున దారుణమైన కోల్డ్ బ్లడెడ్ మావోయిస్ట్ అటాక్ జరిగింది. అయితే కాంగ్రెస్ సీనియర్ మోస్ట్ పవర్ఫుల్ లీడర్లో ఒకరైన సీఎం రాజశేఖర రెడ్డి గారి తర్వాత సీఎంగా MLA నర్సిరెడ్డి గారిని సీఎంగా సెలెక్ట్ చేయాలనుకున్నారు. అయితే అలాంటి వ్యక్తిని కొంతమంది మావోయిస్టులు పోలీసులు అండ్ వందల మంది ప్రజల కళ్ళ ముందే ఏకే ఫార్టీ సెవెన్ గన్స్తో కాల్చి చంపారు. కానీ ఆ రోజు ఆ అటాక్ ఎంత ఘోరంగా జరిగిందంటే లిటరల్లీ నర్సిరెడ్డి గారిని కాపాడడానికి ట్రై చేసిన ప్రజలందరినీ మావోయిస్టులు చంపేశారు. అండ్ అందులో తన కొడుకు వెంకటేశ్వర రెడ్డితో సహా పది మంది అక్కడికక్కడే చనిపోయారు. అండ్ మిగతా కొంతమంది అమాయకులు గాయాలతో హాస్పిటల్లో చేరారు. అయితే ఈ సంఘటన జస్ట్ మూడు నుంచి నాలుగు నిమిషాల్లోనే జరిగింది. కానీ ఈ ఇన్సిడెంట్ అప్పట్లో రాష్ట్రాన్ని షేక్ చేసింది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల ఎనిమిది వరకు రాష్ట్రం మొత్తం నక్సలైట్లతో నిండి ఉండేది. అండ్ ఈవెన్ మీరు ఉండే ప్లేస్లో కూడా మావోయిస్టులు ఉండేవారు. అయితే మెయిన్గా మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత సీఎం రాజశేఖర రెడ్డి గారు మావోయిస్టులపై ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేశారు. అండ్ ఇది లాస్ట్ బిగ్గెస్ట్ నక్సల్ అటాక్గా ఎలా నిలిచింది, పోలీసులకు సైట్లో ఏకే ఫార్టీ సెవెన్ ఇంకా ఏమేమి దొరికాయి, మావోయిస్టులు ఈ అటాక్ని ఎందుకు చేశారు, అండ్ ఆపోజిషన్ పార్టీ లీడర్ అయిన చంద్రబాబు నాయుడు గారు ఎందుకని బై ఎలక్షన్లో పోటీ చేయలేదు, అండ్ ఫైనల్గా నర్సిరెడ్డి గారిని ఎందుకు చంపారనేది తెలుసుకుందాం. chittem నర్సిరెడ్డి గారు పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రజెంట్ తెలంగాణలో ఉన్న narayanpet జిల్లాలోని dhanwada గ్రామంలో జన్మించారు. అండ్ ఆయన తండ్రి పేరు రామరెడ్డి గారు. అయితే నర్సిరెడ్డి గారు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి రాజకీయాల్లో ఒక పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేశారు. ఎలా అంటే ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించడం వల్ల నర్సిరెడ్డి గారికి చిన్నప్పటి నుంచి ప్రజల సమస్యలపై ఆయనకు ఒక లోతైన అవగాహన ఉండేది. అండ్ నర్సిరెడ్డి గారు తన స్టడీస్ని dhanwada అండ్ narayanpet లో కంప్లీట్ చేసిన తర్వాత ఎలాగైనా ప్రజలకు సహాయంగా ఉండాలని రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాడు. అయితే నర్సిరెడ్డి గారికి ఇద్దరు భార్యలు, ఒకరు సుమిత్రారెడ్డి గారు, ఇంకొకరు రుక్మిణీదేవి గారు. అయితే వీరికి ఇద్దరు కొడుకులు అండ్ ఇద్దరు కూతుర్లు. పెద్ద కొడుకు rammohan reddy గారు మక్తల్ తరపున మూడు సార్లు MLA గా పనిచేశారు. ఆయన ప్రజెంట్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. రెండో కొడుకు వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ కూతురు DK aruna గారు ప్రజెంట్ mahabubnagar ఎంపీగా ఉన్నారు. అండ్ వెంకటేశ్వర రెడ్డి గారి కూతురు పర్ణిక గారు ప్రజెంట్ narayanpet MLA గా ఉన్నారు. అయితే పంతొమ్మిది వందల అరవైలో నర్సిరెడ్డి గారు రెండు సార్లు ధన్వాడలో సర్పంచ్గా గెలిచిన తర్వాత ప్రజలతో బాగా ఐకమత్యంగా ఉండటం వల్ల మక్తల్లో స్థిరపడి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నర్సిరెడ్డి గారు మొదటిసారి జనతా పార్టీ తరపున MLA గా పోటీ చేసి ఇందిరా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరసింహానాయుడు చేతిలో ఓడిపోయాడు. కానీ రెండోసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ జనతా పార్టీ తరపున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ మెంబర్ నరసింహానాయుడిని భారీ మెజారిటీతో ఓడించి మొదటిసారి MLA గా అసెంబ్లీలో అడుగుపెట్టారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మళ్ళీ జనతాదళ్ పార్టీ తరపున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరసింహానాయుడుపై రెండోసారి విజయం సాధించాడు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మళ్ళీ జనతాదళ్ పార్టీ తరపున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరసింహానాయుడుపై రెండోసారి విజయం సాధించాడు.
ఆ తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. కానీ ఈసారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎల్కోటి ఎల్లారెడ్డి చేతిలో ఓడిపోయాడు. అయితే రెండు వేల నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి బీజేపీ పార్టీ అభ్యర్థి నాగురావు నామోజీపై విజయం సాధించి మూడోసారి MLA గా మారాడు. అయితే తెలుగుదేశం పార్టీ లీడర్ అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా నర్సిరెడ్డి గారిని మహాశక్తి నాయకుడు అని అప్పట్లో ప్రశంసించారు. అయితే నర్సిరెడ్డి గారిపై ప్రజలలో మంచి అభిప్రాయం ఉండటం వల్ల మూడుసార్లు MLA గా గెలిచి సీనియర్ పవర్ఫుల్ నాయకుడిగా మారారు. అయితే నర్సిరెడ్డి గారు పవర్ఫుల్ గా మారడానికి మెయిన్ రీజన్ ప్రజల సమస్యలను పరిష్కరించడం, అవినీతికి వ్యతిరేకంగా నిలబడటమే కారణం. అయితే అంత మంచి నాయకుడిని వాళ్ళు అంత ఘోరంగా ఎలా చంపారంటే, రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఎనిమిది వరకు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే నక్సలైట్ కార్యకలాపాలు అత్యధికంగా ఉన్న రాష్ట్రాలలో ఒకటిగా ఉంది. అయితే ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్లో నక్సల్స్ ఉద్యమం చాలా బలంగా ఉండేది. ముఖ్యంగా పీపుల్స్ వార్ గ్రూప్ వంటి సంస్థలు చురుకుగా పనిచేస్తున్నాయి. మన స్టేట్లో వివిధ జిల్లాల్లో ప్రత్యేకించి వరంగల్, ఖమ్మం, నల్గొండ, mahabubnagar, ఆదిలాబాద్, కరీంనగర్, తూర్పు గోదావరి వంటి ప్రాంతాల్లో మావోయిస్టులు ఎక్కువగా ఉండేవారు. అయితే రెండు వేల నాలుగు వరకు మావోయిస్టులతో సీఎం రాజశేఖర్ రెడ్డి గారు శాంతి ఒప్పందాలు చేశారు. కానీ ఆ సంవత్సరం వరకు మాత్రమే వాళ్ళు నార్మల్గా ఉన్నారు. రెండు వేల ఐదులో మళ్లీ దాడులు చేయడం స్టార్ట్ చేశారు. జనవరిలో నల్గొండ జిల్లాలో Telugu Desam party M P G Surender Reddy ఇంటిని మావోయిస్టులు పేల్చివేశారు. అండ్ ఆ దాడిలో కొంతమందికి మాత్రమే గాయాలయ్యాయి. కానీ ఆగస్టు పదిహేను రెండు వేల ఐదు రోజున మాత్రం పెద్ద అటాక్ జరిగింది. నర్సిరెడ్డి గారు ఉదయం తొమ్మిది గంటలకు మక్తల్ పార్టీ ఆఫీస్లో జెండాను ఎగిరేసి narayanpet లోని సికాలనీలో ఉన్న ఒక పాఠశాల భవనానికి శంకుస్థాపన చేయడానికని కొంతమంది పార్టీ మెంబర్స్ అండ్ తన కొడుకు వెంకటేశ్వర రెడ్డి గారితో సహా మక్తల్ నుండి అందరూ బయలుదేరారు. అయితే టైం పన్నెండు నలభై రెండు నిమిషాలకి narayanpet కి చేరుకున్నారు. అది టైం ఒకటి ఐదు నిమిషాలు. శంకుస్థాపన ప్రారంభించి టెంకాయ కొడుతున్న టైంలో సడన్ గా పీపుల్స్ వార్ గ్రూప్ కి చెందిన ఒక నక్సలైట్ గ్రూప్ వచ్చి ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో దాడి చేశారు. అండ్ ఈ దాడిలో కొంతమంది అక్కడికక్కడే చనిపోతే ఇంకొంతమంది హాస్పిటల్ కు తీసుకెళ్తుండగా చనిపోయారు. అయితే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రాష్ట్రం మొత్తం షేక్ అయింది. అసెంబ్లీ మీటింగ్స్ ని పది రోజుల వరకు పోస్ట్ పోన్ చేశారు. అండ్ నర్సిరెడ్డి గారిని చూడడానికి కొంతమంది పొలిటీషియన్స్ కూడా హెలికాప్టర్ ద్వారా వచ్చారు. అండ్ తర్వాత రోజు dhanwada లో నర్సిరెడ్డి గారికి అండ్ వెంకటేశ్వర రెడ్డి గారికి అంత్యక్రియలు చేశారు. అయితే కొన్ని ఆర్టికల్స్ ప్రకారంగా ఈ అటాక్ కి మెయిన్ రీజన్ ఏంటంటే నక్సల్స్ తమ పవర్ ని చూపించుకోవడానికని ఈ అటాక్ చేశారని ఉంది. కానీ రాజశేఖర రెడ్డి గారు ఈ ఇన్సిడెంట్ తర్వాత నక్సల్స్ ను అరికట్టడానికి గ్రే హౌండ్స్ అనే ప్రత్యేక పోలీస్ ఫోర్స్ ని ఉపయోగించారు. అండ్ ఈ ఫోర్స్ మావోయిస్టు కార్యకలాపాలను తగ్గించడంలో కీలక పాత్ర పోషించింది. అయితే ఈ ఫోర్స్ వచ్చిన తర్వాత రెండు వేల మూడులో ఐదు వందల డెబ్బై ఏడు దాడులు జరిగితే రెండు వేల ఐదులో మాత్రం తొంభై రెండు దాడులు మాత్రమే జరిగాయి. అండ్ నర్సిరెడ్డి గారు చనిపోయినప్పుడు లిటరల్లీ తన వయసు ఆల్మోస్ట్ మూడు సంవత్సరాల పైనే ఉంటుంది. అయితే బై ఎలక్షన్ గురించి T D P party leader Chandrababu Naidu గారు అసెంబ్లీలో మక్తల్లో బై ఎలక్షన్లో తమ పార్టీ నుంచి ఎవరు పోటీ చేయబోమని చెప్పారు. అండ్ ఫైనల్గా రామ్మోహన్ రెడ్డి గారు గెలిచి MLA గా ఎలక్ట్ అయ్యారు. అండ్ ప్రజెంట్ narayanpet MLA గా పర్ణిక గారు అండ్ mahabubnagar ఎంపీగా DK aruna గారు రూల్ చేస్తున్నారు. అండ్ ఈ వీడియో అయితే ఇంతే గైస్. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.